చూస్తుంటే తినాలనిపిస్తుంది కదా. క్యాటరింగ్ స్టైల్లో, హోటల్ స్టైల్లో గోబీ సిక్స్టీ ఫైవ్ నిమిషాల్లో అయిపోయే విధంగా ఎలా చేయాలో ఈ వీడియోలో అయితే చూపిస్తాను. ఈ వింటర్లో ఎక్కువగా cauliflower చాలా తక్కువ రేట్లో అయితే మనకు దొరుకుతుందండి. వింటర్లో చాలా తక్కువ ప్రైస్లో దొరుకుతుంది. ఈజీగా చేసుకునే విధానం అయితే చూపిస్తాను. నమస్తే, hi, welcome to S S vlogs four one eight five. ఈరోజు వీడియోలో అయితే గోబీ సిక్స్టీ ఫైవ్ చాలా సింపుల్గా ఇంట్లో ఉన్న వాటితోనేనండి. ఎక్కువ ఐటమ్స్ కూడా అవసరం లేదు మనకి. ఈజీగా చేసుకునే విధానం అయితే చూపిస్తాను. దానికోసం అయితే గోబీ అయితే చూపించాను కదండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ వీడియోకి అయితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. ఇప్పుడైతే మనం గోబీ అయితే చూపించాను కదండి. చూపించిన విధంగా చిన్న చిన్న పీసులుగా అయితే కట్ చేసి పెట్టుకోవాలా. కట్ చేసి పెట్టుకున్న తర్వాత మనం ఒక గిన్నెలకు వాటర్ పెట్టుకొని స్టవ్ మీద వాటర్ పెట్టేసుకుని దాంట్లోకి కొంచెం సాల్ట్ యాడ్ చేసుకొని మనం కట్ చేసుకున్న గోబీ cauliflower ముక్కలను అయితే చిన్న చిన్న ముక్కలుగా, అంటే చూపించిన విధంగా ఆ సైజులో ముక్కలు అయితే తీసి పెట్టుకొని ఇంకా వాటర్లో హాట్ వాటర్లో వేసి just two three minutes boil చేసుకుంటే సరిపోతుంది. టూ త్రీ మినిట్స్కే మనకి గోబీ అనేది సగం ఉడికిపోతుంది అనమాట. కొంచెం సాఫ్ట్ అయిపోతుంది. సాఫ్ట్ అయిపోయిన తర్వాత మనం ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని వాటర్లో నుంచి గోబీ పీసెస్ అన్నీ తీసుకొని తీసి పక్కన పెట్టేసుకోవాలన్నమాట. వాటర్ లేకుండా తీసి పెట్టుకోండి. ఇంకా తర్వాత నెక్స్ట్ వచ్చేసి దీనికి కోటింగ్ కోసం మనకు మరొక బౌల్, మిక్సింగ్ బౌల్ తీసుకొని మిక్సింగ్ బౌల్లోకి నేను చూపించిన విధంగా నేను చూపించాను చూడండి, అదే గరిటెతో నేను మూడు త్రీ స్పూన్లు అయితే వేసాను అనమాట. దాంతో మైదా పిండి వేసాను. ఒక ఒకటి వచ్చేసి రైస్ పౌడర్ అండి, బియ్య పిండి అయితే వేసాను. బియ్య పిండి క్రిస్పీగా వస్తాయి అనమాట. మనకి క్రిస్పీనెస్ కోసం బియ్య పిండి అయితే వాడాను. తర్వాత కొంచెం సాల్ట్, చిల్లీ పౌడర్, కారానికి తగ్గట్టు చిల్లీ పౌడర్ అయితే యాడ్ చేశాను. తర్వాత ధనియా పౌడర్ కొంచెం, జీరా పౌడర్ కొంచెం అయితే యాడ్ చేసుకున్నాను. కొంచెం food కలర్ అయితే యాడ్ చేశానండి కలర్ కోసం. మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేసేసేయండి. మీరు కావాలంటే పెప్పర్, మిరియాల పొడి కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే యాడ్ చేయలేదు, కొంచెం స్పైసీ ఎక్కువ అయిపోతుంది పిల్లల కోసం అని చెప్పేసి యాడ్ చేయలేదు. ఇంకా food కలర్ బదులు మీరు కాశ్మీరీ రెడ్ చిల్లీ పౌడర్ ఉంటుంది, మిర్చి పౌడరు, అదైనా యాడ్ చేసుకోవచ్చు. లేకపోతే స్కిప్ చేసేసేయండి. లేకపోతే ఇంకా నెక్స్ట్ కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ మిక్స్ చేసుకోవాలన్నమాట. వాటర్ ఒక్కసారిగా యాడ్ చేయకూడదండి, వాటర్ ఎక్కువ అయిపోతాయి. కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ మనం మిక్స్ చేసుకోవాలా. చూపించిన విధంగా బ్యాటర్ని అయితే రెడీ చేసి పెట్టుకోవాలండి. ఇట్లా కోటింగ్కి ఇలాగైతే రెడీగా ఉండాలి మనకి బ్యాటరు, అది కోటింగ్ బ్యాటర్ అనేది. తర్వాత మనం బాయిల్ చేసి పెట్టుకున్నాం కదా గోబీ, అవి అయితే కొన్ని వేసుకున్నాను నేను, అన్నీ వేయలేదు, కొన్ని వేసాను. నాకైతే నేను తీసుకున్న పిండి కరెక్ట్గా సరిపోయింది అనమాట. ఒక్కొక్క పూల గోబీకి, అదే ఒక కాలీఫ్లవర్కి, ఇట్లా అన్నిటికీ మంచి కోటింగ్ అయితే సరిపోయింది. మీకు చూసుకొని తీసుకోండి పిండి అయితే. నేను తీసుకున్నది అయితే కరెక్ట్గా సరిపోయింది అనమాట నేను తీసుకున్న గోబీకి.
ఇంకా అన్నీ ఒక్కొక్కటి తీసుకొని మనము ముందుగానే నేనైతే ఆయిల్ అయితే హీట్ చేసి పెట్టుకున్నాను. ఒక్కొక్కటి అయితే వేసుకుంటున్నాను. సపరేట్ సపరేట్గా ఒక్కొక్కటి వేసుకోండి. మనకి ముక్కలు పీసెస్ పీసెస్గా రావాలంటే ఒక్కొక్కటి ఒక్కొక్కటి తీసుకొని సపరేట్ సపరేట్గా వేసుకోవాలా. అన్నీ కలిపేస్తామంటే అన్నీ అంటుకొని పోతాయి అనమాట, ముద్దలాగా వస్తుంది. ఇట్లా సపరేట్ సపరేట్గా వేసుకున్నామంటే అన్నీ సపరేట్గా మనకి పీసెస్ లాగా sixty five gobi sixty five ఈజీగా బాగా తయారవుతుంది అనమాట. ఇంకా ఆయిల్ అయితే నేను హై ఫ్లేమ్లోనే పెట్టుకున్నాను అండి. ఎక్కువ టైం కూడా పట్టదు ఫ్రై అవ్వడానికి, తక్కువ టైంలోనే ఫ్రై అయిపోతుంది, ఈజీగా రెడీ అయిపోతాయి, నిమిషాల్లో అయిపోతాయి అనమాట. పకోడీ పకోడీ అనొచ్చు, గోబీ సిక్స్టీ ఫైవ్ అని కూడా అనొచ్చు. చాలా సింపుల్గా రెడీ అయిపోతుంది. ఫ్రై అయిపోయినాక చూడండి మీరు ఎంత బాగా వస్తాయో, అసలు చాలా బాగా వస్తాయి అన్నమాట. పిల్లలకి టీ టైం, పిల్లలకి ఈవినింగ్ టైంలో తినాలనిపించినప్పుడు ఇలా చేసి పెట్టండి, నిమిషాల్లో అయిపోతుంది. మామూలుగా పెద్దవాళ్ళు టీ టైంలో snacks అడిగినప్పుడు ఇలా చేసి పెట్టండి, ఈజీగా అయిపోతుంది. వింటర్లో ఎక్కువగా వస్తుంది cauliflower అనేది, మన సైడ్ ఎక్కడైనా సరే చాలా తక్కువ రేట్లో దొరుకుతుంది అనమాట. చూడండి నేను అన్నీ ఒకసారి ఫ్రై అయిన తర్వాత మళ్ళీ మిక్స్ చేసి పెట్టుకు మిక్సీ కదుపుకోవాలన్నమాట. మధ్యలో గెరటితో కొంచెం కదుపుకున్నామంటే అన్ని వైపులా ముక్కలు పీసెస్ అనేవి ఫ్రై అయిపోతాయి. ఇంకా ఫ్రై అయిపోయిన తర్వాత నేను తీసేసుకుంటున్నాను. ఆయిల్ అంతా ఎక్సెస్ ఆయిల్ అంతా పోనివ్వాలా. ఆయిల్ కూడా ఎక్కువ పీల్చుకోదండి, తక్కువ ఆయిలే పీల్చుకుంటుంది. చూడండి ఎంత బాగున్నాయో, చాలా బాగా ఫ్రై అయిపోయాయి. నేను మళ్ళీ మిగతావి కూడా ఫ్రై చేసుకుంటున్నాను. నాకు సరిపోయింది, నేను ఇంకా ఎక్కువ పిండి అయితే కలపలేదు, నేను చూపించిందే నాకు సరిపోయింది గోబీకి అయితే. నెక్స్ట్ బ్యాచ్ కూడా యాడ్ చేస్తున్నాను అనమాట ఆయిల్లో. ఇంకా ఇలాగే అన్నీ ఫ్రై చేసుకోవటమేనండి. చూపిస్తాను చూడండి. అన్నీ ఫ్రై చేసుకున్న తర్వాత అసలు ఎంత బాగా వచ్చాయి, చాలా బాగా వచ్చాయి. గోబీ అయితే పైన క్రిస్పీగా ఉంటుందండి తింటుంటే, లోపల సాఫ్ట్గా ఉంటుంది. దీని మీద నేను కొంచెం కరివేపాకు కూడా ఫ్రై చేసుకుని వేసుకున్నాను. కరివేపాకు ఫ్లేవర్ బాగుండిద్ది అనమాట. అందులోనే పచ్చిమిర్చి ఫ్రై చేసుకుని వేసుకున్నాను. పెద్దవాళ్ళకి బాగా నచ్చుతుంది ఇలా ఫ్రై చేసి ఇవ్వటం వల్ల. చాలా మంచి రెసిపీ, సింపుల్గా నిమిషాలు అయిపోయి easy hotel style and catering స్టైల్లో గోబీ సిక్స్టీ ఫైవ్ అయితే ఈజీగా చేసుకోవచ్చు. ఇలాగా నచ్చింది కదా, నచ్చితే చిన్న లైక్ అయితే ఇవ్వండి, కామెంట్ చేయండి ఎలా అనిపించిందో. ఇంకా మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకో సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని సింపుల్ అండ్ రెసిపీస్తో మేము ముందుకు వస్తుంటాను. అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా షేర్ చేయండి. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగుంటాయి. Thank you for watching. Bye bye. మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.